హలో గాయత్రి మేము ద్రాసారి నుంచి వచ్చాము మాది చంద్రావీర్ దగ్గర అంగన్వాడీ సెంటర్ అండి మేము ఇప్పుడు దే ఈ సమయం మేము దేనికోసం చేస్తున్నాం అంటే కనుక ఇప్పుడు ఫేస్ యాప్ ఉందండి ఇదివరకు ఏంటంటే ఫేస్ యాప్ లేదు ఫేస్ యాప్ లేనప్పుడు ఏంటంటే ఎవరొచ్చి ఉడ్లు పాలు లేకపోతే మాకు ఇచ్చే పిల్లలకి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు వాళ్ళకి ఇచ్చేవన్నీ ఆహార పదార్థాలు అన్ని కూడా ఇదివరకు తల్లి కాకుండా ఇంకెవరిచ్చినా కానీ ఎవరు వచ్చినా కానీ బాబు తండ్రో లేకపోతే నానమ్మో తాతయ్యో అలా ఎవరు వచ్చినా కానీ వాళ్ళకి ఇచ్చేవారు సంతకం పెడితే కానీ ఇప్పుడు ఏంటంటే ఆధార్ కార్డులో ఎలా ఉందో మా మొహం అలాగే ఉండాలంటారు ఫేస్ యాప్ లో మొత్తం డేటా అంతా లింక్ అయిపోయి సో ఆధార్ కార్డులో ఎప్పుడో ఉన్న ఫోటోలు ఇప్పుడు ఉండమంటే ఎలా ఉంటాయండి ఒక తల్లి ఒక స్త్రీ తల్లి అయిన తర్వాత తన శరీరంలో ఎన్నో మార్పులు జరుగుతాయి మొహంలో కానీ లేకపోతే ఒంట్లో గానీ ఎంతో అది ఆరోగ్యపరంగా కానీ ఏదైనా కానీ అలాంటప్పుడు అలాగే ఉన్న ఫోటో ఇప్పుడు కూడా అలాగే ఉండాలంటే అది ఎలా అవుతుందండి అది అది ఎవరికీ తరం కాదు అది సో అలా అప్పుడు ఈ ఫేస్ యాప్ ఇలా ఉండడం వల్ల మేము అందరం చాలా ఇబ్బందులు పడుతున్నాం అండి దానివల్ల ఇప్పుడు వాళ్ళు ఏంటంటే డేటా మొత్తం వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉంటుంది టైం టైంకి అన్ని అమౌంట్ అదే సరుకులన్నీ కూడా వస్తున్నాయి అండి ఎగ్స్ వస్తున్నాయి పాలు వస్తున్నాయి లేకపోతే బాలామృతం అని అన్నీ కూడా టైంకి వస్తున్నాయి టైంకి ఇష్యూ చేయడానికి ఈ ఫేస్ యాప్ అనేది సహకరించకపోవడం వల్ల ఇప్పుడు మేము తప్పంటున్నారు ఆల్రెడీ అది మా ఫోటో మళ్ళీ మేం కాదంటే మేము ఇంకెక్కడికి వెళ్ళాలని మరి చెప్పండి ఇప్పుడు వాళ్ళతో ఏం చేయగలుగుతారు అంగన్వాడీ మేడమ్లు మాకు పలానా పైనుంచి రూల్స్ ఇలా వచ్చేయండి మేము ఇలా ఫోటో అవుతేనే కానీ మీకు ఇవ్వలేము అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు అప్పుడు అటు ప్రభుత్వం ఇచ్చే ఐటమ్స్ అన్ని పాడైపోవడం తప్ప ఇంకేమవుతుంది చెప్పండి అనవసరంగా అక్కడ నుంచి వాళ్ళకి ఇక్కడి నుంచి తిరిగే మాకు ఇప్పుడు పిల్లలతో ఉంటాం చంటి పిల్లలతో ఉంటాం ఎన్నిసార్లు రాగలమండి ఎన్నిసార్లు వాళ్ళు మాత్రం తిరుగుతారు ఇప్పుడు అంగన్వాడీలో ఆయాలు ఉంటారు పిల్లలను చూసుకుంటూ ఉంటారు ఈ మేడం ఒక పని కాదు కదా బోల్ రకాలుగా వాళ్ళు చూసుకుంటూ ఉంటారు సో అలాంటప్పుడు ఈ ఒక పని మీద వాళ్ళు తిరగాలన్న వాళ్ళకి ఇబ్బంది మా ఇంట్లో మేము పనులన్నీ ఆపేసుకుని మేము కూడా తిరగాలంటే మాకు ఇబ్బంది కదండి సో దా దీ మొత్తానికి ఏంటంటే మేము అందరం ఇలా సమ్మె చేయడానికి కారణం ఏంటంటే ఫేస్ యాప్ రద్దు చేయవలసిందిగా మేము అందరం కోరుకుంటున్నాము సో ఫేస్ యాప్ తీసేయడం వల్ల ఏంటంటే ఇదివరకు లాగా సంతకాల ప్రొసీజర్ వస్తే కనుక ఎవరికి ఎవరు ఎక్కడి నుంచి వచ్చినా ఇబ్బంది లేకుండా ఇప్పుడు ఆ కుటుంబ సభ్యులే కదండి వస్తారు బయట ఎవరి నుంచో ఎవరో వచ్చి వేరే కుటుంబం వాళ్ళు వచ్చి సంతకాలు పెట్టుకుని మా సర్కులువి మాకు ఇచ్చేయండి అని చెప్పి తీసుకోరు కదా వాళ్ళు ఆ మాత్రం వెరిఫై చేసుకుంటారు కదా అంగన్వాడీ మేడం ఇచ్చే ముందు సో ఇలాంటి పద్ధతి ఉండాలని చెప్పి ముందు మున్పటి ఎలా ఉందో అలాగే ఉండాలని చెప్పి మేము అందరం కోరుకుంటున్నామండి థ్యాంక్ యూ స్కూల్ స్కూల్కి ఫోటో ఫేస్ యాప్ పెట్టడం వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అనుబంట్టి మరి దానివల్ల ఫోటో చూడడం వల్ల మాకు కళ్ళని నీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నాం గర్భిణీలు అయింది వెళ్ళడం వల్ల గంట గల్పు కూర్చోబెట్టి అక్కడ ఫేస్ యాప్ ఏమో ఇది కాదని ఫేస్ చూపించడం వల్ల చాలా ఇబ్బందిగా పడుతున్నాము ఫుడ్ తిప్పుతున్నారండి ఫోటో కూడా రమ్మని అడుగుతుంటే